Friends, welcome to our channel. ఈరోజు మరికొన్ని మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. మనకు చాలా బాగా యూస్ఫుల్ అవుతాయండి ఈ టిప్స్. మొదటి చిట్కా, మనం లెమన్ వాటర్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు లెమన్ జ్యూస్ షుగర్ వేసి షుగర్ కరిగే వరకు తిప్పుతూ ఉంటాం. కొంచెం టైం పడుతుంది. కొంచెం టైం కూడా పెట్టకుండా చాలా సింపుల్గా నిమ్మ పౌడర్ని రెడీ చేసుకున్నామంటే అర సెకనులో మనకి లెమన్ వాటర్ తయారవుతుంది. మరి ఆ లెమన్ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పులో కొంచెం పంచదార తీసుకొని నిమ్మకాయలను సగానికి కట్ చేసి ఆ లెమన్ జ్యూస్ పంచదారలో పిండేసేయాలి. ఇలా పిండిన పంచదారను ఒక నైట్ అంతా ఫ్యాన్ కింద గాలిలో ఒక ప్లేట్లో ఆరబెట్టేయాలి. ఇలా ఆరబెట్టిన షుగర్ తెల్లారేసరికి పొడి పొడిగా పంచదార వాటర్ను పీల్చేసుకుంటుంది. అలా ఆరిన పంచదారను మిక్సీ జార్లో పౌడర్ పట్టేసుకోవడమే. చూసారండి ఎంత ఫైన్గా పౌడర్ తయారైందో. ఈ పౌడర్ను ఒక జార్లో స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు లెమన్ వాటర్ ప్రిపేర్ చేసుకొని తాగడమే. ఈ టిప్ మీకు బాగా నచ్చింది అనుకుంటున్నానండి. మీకు బాగా ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక రెండవ చిట్కా, బెండకాయల్ని వెజిటేబుల్ చాపింగ్ బోర్డు మీద కట్ చేసేటప్పుడు చాపింగ్ బోర్డ్ అంతా జిగట జిగటగా అయిపోతుంది. చాలా సింపుల్గా మనం ఈ జిగటను పోగొట్టుకోవచ్చు. మరి ఆ చిట్కా ఏంటంటే, మన ఇంట్లో మైదా పిండి కానీ బియ్యం పిండి కానీ ఏమైనా ఉన్నప్పుడు దాన్ని కట్ చేయడం అయిన తర్వాత ఆ జిగట మీద ఈ పిండిని ఈ విధంగా చల్లాలి. చల్లిన తర్వాత స్పూన్తో కానీ పదునైన వస్తువుతో కానీ రబ్ చేసి తర్వాత క్లాత్తో నీట్గా తుడిచేయాలి. అంతే, బోర్డు నీళ్లు ఉపయోగించకుండానే క్లీన్ అయిపోతుంది. ఇక మూడవ చిట్కా. ఈ చిట్కా తెలిస్తే ఇన్నాళ్ళు ఈ విషయం తెలియక పెన్ క్యాప్స్ అన్నీ పడేశాము అని అనుకుంటారు. ఇలా పిల్లలు వాడి పారేసిన పెన్ క్యాప్స్ను జాగ్రత్త చేసి బట్టల క్లిప్స్గా ఉపయోగించుకోవచ్చు. ఈ టిప్ కూడా మీకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నాలుగవ చిట్కా, పాలు కాచేటప్పుడు విరిగిపోతాయేమో అన్న డౌట్ వచ్చినప్పుడు చిట్కా పాటిస్తే పాలు విరగనే విరగవు. ఆ చిట్కా ఏంటంటే, ఈ పాలు కాచేటప్పుడు కొంచెం తినే సోడా వేస్తే సరిపోతుంది. ఈ టిప్ చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. ఇక ఐదవ చిట్కా, మనం పూజ గదిలో దీపం పెడతాం కదండి, అప్పుడు ప్రమిద కింద ఆయిల్ లీక్ అవుతూ ఉంటుంది. అంటే ప్రమిద కింద జిడ్డుగా అయిపోతుంది. అలా ఆయిల్ లీక్ అవ్వకుండా ఉండాలంటే ఈ చిట్కా పాటించండి. నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, ఆ నెయిల్ పాలిష్ను ప్రమిద అడుగు భాగంలోను లోపలి వైపు భాగంలోను నెయిల్ పాలిష్ను రాసేసుకుంటే సరిపోతుంది. ఆరిన తర్వాత ఆయిల్ పోసుకొని వాడుకోవచ్చు. ఈ చిట్కా ట్రై చేయండి, తప్పకుండా యూస్ అవుతుంది. పళ్ళపైన పసుపు గార పోవాలంటే ఈ చిట్కాను పాటించండి. ముందుగా ఒక గిన్నెలో మనం ఏ టూత్ పేస్ట్ అయితే వాడుతున్నామో ఆ టూత్ పేస్ట్ను కొంచెంగా తీసుకొని దానిలో కొంచెం నిమ్మరసం, చిటికెడు ఉప్పు, వేసి బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్తో పళ్ళు తోముకొని చూడండి, తేడా మీరే గమనిస్తారు. ఇక చిట్కా నెంబర్ 7. ఇప్పుడు పాదాల పగుళ్లకు ఈ చిట్కా బాగా ఉపయోగపడుతుంది. ఈ శీతాకాలంలో మరింతగా బాధించేది పాదాల పగుళ్ళు. మరి పాదాల పగుళ్ళు తగ్గడానికి సింపుల్ చిట్కా తెలుసుకుందాం. మనం ఇంట్లో ఉన్న వాటితోనే పాదాల పగుళ్లను తగ్గించుకోవచ్చు. ఒక చిన్న గిన్నెలో కొంచెం కొబ్బరి నూనె తీసుకోవాలి. ఆ కొబ్బరి నూనెలో కొంచెం వ్యాజిలిన్ కలిపి ఈ పేస్ట్ను రోజు నిద్రపోయే ముందు కాళ్లకు వీడియోలో చూపిస్తున్న విధంగా పట్టించాలి. ప్రతిరోజు ఇలా చేయండి. 3-4 డేస్లోనే రిజల్ట్ చూస్తారు. ఈ పేస్ట్ను బాడీ లోషన్గా కూడా ఉపయోగించవచ్చు, బాగా పనిచేస్తుంది. మనలో చాలామంది ఇంట్లో రాగి చెంబుతో నీళ్లు ఈశాన్యం మూలన కానీ లేదంటే ఇంట్లో ఏదో ఒక చోట పెడుతూ ఉంటారు. పెట్టేటప్పుడు ఫ్లవర్స్ కూడా డెకరేషన్ కోసం పెడతాము. ఈ ఫ్లవర్స్ ఒక రోజుకి వాడిపోతూ ఉంటాయి. అలా వాడిపోకుండా 2-3 రోజులైనా ఫ్రెష్గా ఉండేలా ఈ చిట్కా పాటించండి. అదేంటంటే కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, 2 కర్పూరం బిళ్ళలు తీసుకొని ఆ వాటర్లో వేస్తే మంచి సువాసనాభరితంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ పువ్వులు 2-3 రోజులైనా సరే అంతే ఫ్రెష్గా ఉంటాయి. దోమలు కూడా దరిచేరవు.